కుటుంబంలో ఈ కష్టాలు ఉన్నాయి, నా కుటుంబంలో ఈ శోధనలు ఉన్నాయి ప్రభా, నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మా బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉన్నా, మా కుటుంబం కోసం అడుగుతూ ఉన్నా ప్రభా, నాకు అనారోగ్యంగా ఉంది ప్రభా, మంచి ఆరోగ్యం దయచేయి ప్రభా, మేము జీవితంలో స్థిరపడాలనుకుంటున్నా ప్రభా, మాకు వీళ్ళు చెప్పుకోలేనటువంటి శోధనలు వేదనలు ప్రభా, ప్రభా మాకు ఎన్నో శోధనలతో మేము బాధపడుచూ ఉన్నాం ప్రభా, మేము ఎన్నో కష్టాలతో ఉన్నాం. ప్రియ బిడ్డలారా, ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవసరం ఉంది. ఈ సమయాన్ని వినియోగించుకోండి. ఆ దివ్య ప్రసాద ప్రభుతో మాట్లాడండి. ఆ ప్రభు సిద్ధముగా ఉన్నారు, పీఠం మీద ఆసీనులై ఉన్నారు, మన దీవించబోతూ ఉన్నారు, మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నారు. ప్రియ బిడ్డలారా, అడుగుడి మీకు ఇయ్యబడింది అంటున్నారు. నా పేరిట ఏమి అడిగినా దయచేస్తాను అంటున్నారు ప్రభు. ఇది మంచి అవకాశం. నేనే ఆదియు అంతాన్ని, ఆల్ఫా ఒమేగాని, సర్వము నా అధీనంలో ఉంది, సమస్తానికి ఆధారభూతుడు నేనే, ప్రభువే నాకు కాపరి అనుకోండి ప్రియ బిడ్డలారా. ఆయనే మనల్ని కాపాడేవారు, దీవించేవారు, ఆశీర్వదించేవారు. ఆయన చెంతన ఉన్నా, ఆయన సన్నిధిలో ఉన్నా, ఆయనతో మాట్లాడుతూ ఉన్నా, అందరూ కండ్లు మూసుకొని విశ్వాసముతో అడగండి. ఆ రక్తస్రావ స్త్రీ అంగి అంచుని ప్రభు విశ్వాసముతో వచ్చి నేను తాకితే స్వస్థత పొందుతానంది, పొందింది ప్రియ బిడ్డలారా. పుట్టి గురుటి వాడు రోడ్డు ప్రక్కన ఉండి ఈ రోజు నేను ప్రభువుని గట్టిగా పలకరిస్తా, నాకు స్వస్థతను దయచేస్తాడని దావీదు కుమార అని గట్టిగా కేకలు వేశాడు. శతాధిపతి సేవకుడు అంటున్నారు, అయ్యా ఒక్క మాట పలుకు చాలయ్యా, నా సేవకుడు స్వస్థత పొందుతాడు. యాయీరు కుమార్తెను వెంటనే లెమ్ము అంటే లేచింది ప్రియబిడ్డలారా. ఈ రోజున మన అవకాశం వచ్చింది మనకందరికీ, మనందరికీ మంచి అవకాశాన్ని దేవుడిస్తున్నారు. విశ్వాసముతో అడగండి, అయ్యా ఒక్క మాటతో నా కుటుంబాన్ని దీవించయ్యా, ఒక్క మాటతో నా కుటుంబాన్ని ఆశీర్వదించు ప్రభు, నా బిడ్డలను దీవించు, నా అవసరాలన్నీ కూడా తీర్చు, ఒక్క మాటతో నన్ను నా కుటుంబాన్ని దీవించు ప్రభు. స్తోత్రాలయ్యా, స్తోత్రములు, స్తోత్రములు. ప్రియబిడ్డలారా, గట్టిగా ప్రార్థించండి, ఆ ప్రభుని అడుగుదా. ఈ సమయంలో ప్రియబిడ్డలారా నాతో పాటు మీరు కూడా ఏకీభవించండి. గట్టిగా మీ హృదయాలను విప్పండి, మీ నోర్లను విప్పి ఆ ప్రభుని అడుగుదా, ఆ ప్రభుకి మొరపెట్టుకుందా. మీకు ఏ అవసరాలున్నాయో, ఏ కోరికలున్నాయో, ఏమి కావాలని అడుగుతున్నారు. ఇప్పుడు వరకు మౌనముగా ఉన్నటువంటి మనందరము కూడా ఎవరు కండ్లు తెరవద్దు. ఈ అవకాశాన్ని వినియోగించుకుందాం ప్రియబిడ్డలారా. అందరూ కూడా కండ్లు మూసుకొని గట్టిగా ప్రభుని అడుగుదాం. ఎవరో ఏమనుకుంటారని అనుకోవద్దు. నేను దేవునితో మాట్లాడుతున్నా, దేవుడు నాతో ఉన్నారు, మా మధ్యన ఉన్నారు. ఈ రోజున తప్పకుండా ప్రభు నన్ను నా కుటుంబాన్ని దీవిస్తారు, దీవించబోతూ ఉన్నారని విశ్వాసముతో గట్టిగా ప్రార్థించండి. నాతో పాటు మీరు కూడా గట్టిగా అడగండి ప్రియబిడ్డలారా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. గట్టిగా ప్రార్థించండి ప్రియబిడ్డలారా. ఎవరేమనుకుంటున్నారని కాదు, నేను నా ప్రభువుతో మాట్లాడుతున్నా, నా ప్రభువుకి మొరపెట్టుకుంటున్నా, నా ప్రభువుకి విన్నవించుకుంటున్నా అనే విశ్వాసంతో అడుగుదా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. ప్రభు, నేను ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలందరి కోసం ప్రార్థిస్తున్నామా ప్రభు.
ఎంతో విశ్వాసముతో నమ్మకముతో అడుగుతున్నారు ప్రభా. ఏమి కావాలని మొరపెట్టుకుంటున్నారు నీకు తెలుసు ప్రభా. స్తోత్రాలు, స్తోత్రాలు. గట్టిగా ప్రియ బిడ్డలారా, మీ హృదయాలను విప్పండి, హృదయపూర్వకముగా అడగండి. వేదనతో, శోధనతో ఏ కష్టాలు ఉన్నాయో, బాధలు ఉన్నాయో గట్టిగా ప్రభువుకి చెప్పండి. ఆయన సిద్ధముగా ఉన్నారు, ఆలకించడానికి సిద్ధముగా ఉన్నారు. ఈ అవకాశం మరలా మనకు రాదు, ఈ అవకాశం మరలా మనకు దొరకదు ప్రియబిడ్డలారా. ఇది పవిత్రమైన సమయం. ఆ ప్రభు సన్నిధిలో ఉన్న ఆ ప్రభుతో ప్రభు స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రతి ఒక్క బిడ్డను దీవించండి అయ్యా. తల నుంచి అరికాలు వరకు స్వస్థపరచండి ప్రభా. ఏ అవయవాలైతే అనారోగ్యంతో ఉన్నాయో, వారికి ఏ కష్టాలు ఉన్నాయో, బాధలు ఉన్నాయో, శోధనలు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో ప్రభా, బిడ్డల వలన అత్త కోడల మధ్య, అన్నదమ్ముల మధ్యన ప్రభా చెప్పుకోలేనటువంటి బాధలు, కష్టాలు అన్నిటినీ కూడా నీకు అర్పిస్తున్నా. ఈ బిడ్డలందరినీ కూడా దీవించండి ప్రభా. ఈ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. స్తోత్రాలు, స్తోత్రాలు. గట్టిగా ప్రార్థించండి ప్రియ బిడ్డలారా. మీరు ఎవరు కూడా భయపడని అవసరం లేదు, మీరు ఎవరు కూడా ఆందోళన చెందిన అవసరం లేదు, సిగ్గుపడని అవసరం లేదు. ప్రభువుతో మాట్లాడుతూ ఉన్నాం. ఆ ప్రభువే మనందరినీ దీవించబోతూ ఉన్నారు. ఆ ప్రభువే మనందరినీ కూడా ఆశీర్వదించబోతూ ఉన్నారు. ఆ ప్రభువే మనందరినీ కూడా స్వస్థపరచబోతూ ఉన్నారు. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రభు, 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 ఈ యొక్క అవకాశం ఇస్తూ ఉన్నారయ్యా. నీతో మాట్లాడటానికి మంచి అవకాశం నాకు ఇస్తున్న ప్రభు స్తోత్రములు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రభు ఎంతో కన్నీరు కారుస్తూ ఏడుస్తూ అడుగుతున్నారయ్యా, మొరపెట్టుకుంటున్నారు ప్రభా. వారి బాధలు, వారి కష్టాలు, వారి శోధనలు ప్రభా, వారికి ఉన్నటువంటి ప్రతి సమస్తాన్ని నీకు అర్పిస్తున్నారయ్యా. వారి బిడ్డలను, వారి కుటుంబాలను ప్రభా, వారి బంధుమిత్రులను, అనారోగ్యంతో ఉన్న మమ్మల్ని ప్రార్థించమన్నటువంటి వారిని అందరిని అడుగుతున్నాం. మేము చేసే పనుల్లో తోడుగా ఉండండి ప్రభా, రాకపోకలను తోడుగా ఉండండి. మేము అడిగే ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. వారు మాకు మంచి స్పందించే భాగ్యం దయచేయండి. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. మమ్మల్ని ఎంతో మంది ప్రార్థించమని అడుగుతున్నారు, వారందరినీ కల్పిస్తూ ఉన్నా. ఈ విచారణ దీవించండి ప్రభా, ఈ పండుగను ఆశీర్వదించండి, దాతలను ప్రేరేపించండి ప్రభా. ఎంతో ఎటువంటి ఆటంకములు లేకుండా ప్రభా దీవెనకరముగా మహిమకరముగా నడిపించండి ప్రభా. ఈ బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించండి. ఈ పండుగ ద్వారా వీరి స్వస్థతలు, మేలులు, ఆరోగ్యాలు, దీవెనలు, ఆశీర్వాదాలు పొందే భాగ్యం దయచేయండి. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. గట్టిగా ప్రియ బిడ్డలారా, గట్టిగా మొరపెట్టండి. ఆ ప్రభు సిద్ధముగా ఉన్నారు. ఆ ప్రభు తాకుతూ ఉన్నారు మిమ్మల్ని అందరినీ. ఆ ప్రభు మిమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా, మీ అవయవాలను మిమ్మల్ని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు, దీవిస్తూ ఉన్నారు, స్వస్థపరుస్తూ ఉన్నారు. ఈ అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. దయచేసి అందరి కండ్లు మూసుకుని చేతులు జోడించండి. ఆ ప్రభువుతో మాట్లాడండి ప్రియ బిడ్డలారా. ఆ ప్రభువుకి మొరపెట్టుకోండి. మీరు ఎవరిని కూడా చూడవద్దు, ఎవరిని కూడా ఆ ప్రభువునే మనసులోనికి ఆహ్వానించండి. ఆ ప్రభు సిద్ధముగా ఉన్నారు. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. ప్రియ బిడ్డలారా, మంచిగా గొప్పగా అడగండి ప్రియ బిడ్డలారా. ఇది మంచి అవకాశం కాబట్టి అందరూ కూడా స్తోత్రాలు చెల్లిస్తూ ఆ ప్రభుని అడుగుదాం. భయంకరమైన వరదల నుంచి కాపాడారు, భయంకరమైన అనారోగ్యాల నుంచి మనల్ని కాపాడారు, భయంకరమైన కష్టాల బాధల నుంచి దేవుడు దీవించి ఉండవచ్చు. ఇంకా ఎన్నో మనకు మేలులు చేసి ఉండొచ్చు. ఆ మేలులన్నింటినీ కూడా దేవునికి అర్పించుదాం. ఆ ప్రభుకి స్తోత్రాలు చెల్లించుదాం, ఆ ప్రభుకి వందనాలు అర్పించుదాం. స్తోత్రాలు, స్తోత్రాలు. Praise the Lord, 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 praise the Lord.
ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి అలాగే కండ్లు మూసుకొని మీ పక్క వారి చేతులు పట్టుకోండి. మీకు ఎవరైతే దగ్గరలో ఉన్నారో కుడి ఎడమల వైపు ఉన్నటువంటి వారి చేతులు పట్టుకోండి. కండ్లు తెరవద్దు దయచేసి. ఇప్పుడు ఎవరికి మనము అందరూ కూడా మీ ప్రక్క వారి చేతులు పట్టు మీకోసం మీరు ప్రార్థించుకోవద్దు. మీరు ఎవరి చేయి అయితే పట్టుకున్నారో వారి కోసం ప్రార్థించండి. ఇది చాలా ముఖ్యం. ఇది ఒక సంఘ ప్రార్థన. ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, ఎన్నో స్వస్థతలు జరుగుతాయి. దయచేసి మరలా చెబుతూ ఉన్నా, మీకోసం మీరు ప్రార్థించుకోవద్దు. మీరు ఎవరి చేతులైతే పట్టుకున్నారో వారి పేర్లు మీకు అనవసరం. దేవునికి అర్పించండి. వారు మీకు తెలిసినా తెలియకపోయినా ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో ఈ ఆరాధనలో ప్రభువా, నా కుడి ఎడమల వైపున ఉన్నటువంటి ఈ బిడ్డల్ని అర్పిస్తాను. నాతో పాటు గట్టిగా ప్రార్థించండి వారి కోసం, గట్టిగా మొరపెట్టండి వారి కోసం. ప్రభా, ఈ రోజున ఈ బిడ్డల కోసం ప్రార్థించే అవకాశాన్ని ఇచ్చారు ప్రభా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. దివ్య ప్రసాద ప్రభా, నేను కుడి ఎడమల వైపున ఉన్నటువంటి నా బిడ్డలు నేను పట్టుకొని ప్రభా వారి కోసం ప్రార్థిస్తున్నానయ్యా. వారు ఏ అవసరంతో వచ్చారు, ఏమి కావాలని అడుగుతున్నారు ప్రభా, వారికి ఉన్నటువంటి బాధలు కష్టాలన్నింటినీ కల్పిస్తూ ఉన్నా ప్రభా. నేను ప్రార్థించేవాడినే ప్రభా, దీవించేవాడివి నువ్వు ప్రభా. ప్రభా, నేను చేయి పట్టుకొని నీకు అర్పిస్తూ ఉన్నాను ప్రభా. ప్రభా, మీరు అంటూ ఉన్నారు, ఎవరి మీద మీకు మనస్పర్ధలు ఉంటే వారితో వెళ్ళి సఖ్యత పడి నా చెంతకు తీసుకురండి అంటున్నారు ప్రభా. వీరిని నీకు అర్పిస్తూ ఉన్నాను ప్రభా కానుకగా ఈ సమయంలో ప్రభా. వారి పేర్లు నాకు తెలిసినా తెలియకపోయినా ప్రభా, వారి గురించి నాకు తెలియదు ప్రభా, కానీ వారి కోసం ప్రార్థించే ఈ గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చావు ప్రభా. వారి కుటుంబాలను దీవించండి అయ్యా, వారి బంధుమిత్రులను దీవించండి అయ్యా, వారి రక్త సంబంధికులను ఆశీర్వదించండి. వారికి ఏ కష్టాలు, బాధలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, వేదనలు ఉన్నాయో ప్రభా, వారికి ఇంకా చెప్పుకోలేనటువంటి బాధలు ఉన్నాయో ప్రభా, వారి కుటుంబాలను నీకు అర్పిస్తూ ఉన్నా, వారి బిడ్డలు నీకు అర్పిస్తూ ఉన్నా ప్రభా. నా కుడి ఎడమల వైపున ఉన్నటువంటి బిడ్డలను పట్టుకుని ప్రభా నీకు అర్పిస్తూ ఉన్నా ప్రభా. ప్రభా దీవించయ్యా, స్వస్థపరచు ప్రభా, ఆశీర్వదించు ప్రభా. ఈ రోజున ఈ బిడ్డ కోసం ప్రార్థించే భాగ్యం నాకు దయచేసా ప్రభా. స్తోత్రాలు ప్రభా. ఈ రోజున ఈ బిడ్డల కోసం ప్రభా అడిగేటటువంటి గొప్ప వరాన్ని నాకు ఇచ్చావు ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ సన్నిధిలో వీరి కోసం ప్రార్థించే భాగ్యం నాకు దయచేసావు ప్రభా. సంఘ ప్రార్థన ఎంతో గొప్పది ప్రభా. మేము వారి కోసం ప్రార్థిస్తే వారు మా కోసం ప్రార్థిస్తారు ప్రభా. స్తోత్రాలు. వారి కుటుంబాలను దీవించండి అయ్యా. వారికి ఉన్నటువంటి సమస్యలు వారి కుటుంబాలను నీకు అర్పిస్తూ ఉన్నా, వారిని ప్రత్యేకంగా దీవించండి ప్రభా. ఈ సమయంలో నేను చేయి పట్టుకున్న ప్రతి ఒక్క బిడ్డను తల నుంచి అరికాలి వరకు కూడా ప్రతి ఒక్క అవయవాన్ని మీరు స్వస్థపరచండి ప్రభా. స్తోత్రాలు, స్తోత్రాలు. Hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord. ప్రియ బిడ్డలారా, మనస్ఫూర్తిగా ప్రార్థించండి అయ్యా. ప్రియ బిడ్డలారా, వారి కోసం మనస్ఫూర్తిగా ఆ బిడ్డను కూడా దేవునికి అర్పించండి ప్రియ బిడ్డలారా. హృదయపూర్వకంగా అర్పించండి ప్రియ బిడ్డలారా. ఆ మరియ తల్లి ఏ విధముగా ఇదిగో నేను ప్రభు దాసురాలు నన్ను మనస్ఫూర్తిగా దేవునికి అర్పించుకుందో ఆ విధముగా దేవునికి అర్పించండి ప్రియ బిడ్డలారా. ఆ విధముగా దేవునికి అర్పించండి ప్రియ బిడ్డలారా. అబ్రహాము గారు ప్రభువా నేను వెళతానని మనస్ఫూర్తిగా అని వెళ్ళాడు ప్రభువా, దీవించబడ్డాడు. ఇసుక రేణువుల వలె వారి సంతానాన్ని దేవుడు అభివృద్ధి చేశారు. మీరు కూడా మనస్ఫూర్తిగా దేవునికి అర్పించండి.
మనస్ఫూర్తిగా ప్రభువుకి అర్పించండి. ఎవరి చేయితే పట్టుకున్నారో వారిని దేవుడు తప్పక స్వస్థపరుస్తూ ఉన్నారు. దేవుడు తప్పకుండా వారిని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. ప్రియులారా, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. Praise the Lord, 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 praise the Lord. ప్రభు ప్రత్యేకముగా దీవించండి ప్రభు. ఓ దివ్య సప్రసాద ప్రభు మా మధ్యన ఉన్నారయ్యా. ఓ దివ్య సప్రసాద ప్రభు, నేను ఈ బిడ్డలు నీకు అర్పిస్తూ ఉన్నాను ప్రభు. ఈ రోజు ఎంతో సంతోషముతో ఆనందముతో ప్రభు మనస్ఫూర్తిగా ఈ బిడ్డను అర్పిస్తూ ఉన్నా. నాకు ఎప్పుడు లేనటువంటి అవకాశాన్ని ఈ రోజు ఇచ్చావు ప్రభు. ఈ బిడ్డ కోసం ప్రార్థించే భాగ్యాన్ని, ఎప్పుడు కూడా నాకు లేనటువంటి ఈ భాగ్యాన్ని నాకు ఇచ్చావు ప్రభు. ఈ రోజున వారి ప్రక్కన కూర్చొని వారి కోసం ప్రార్థించే మంచి అవకాశాన్ని నాకు ఇచ్చావు ప్రభు. మరలా వస్తుందో రాదో నాకు తెలియదు ప్రభు. మరలా ఈ బిడ్డ కోసం నేను ప్రార్థిస్తానో లేదో తెలియదు ప్రభు. మనస్ఫూర్తిగా అర్పిస్తున్నానయ్యా. పరిశుద్ధముగా దీవించండి, మన హృదయపూర్వకంగా ఆశీర్వదించండి. వారిని నూరంతలుగా వర్ధిల్లింప చేయండి ప్రభు. వారి బిడ్డను దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ఈనాడు నేను చేసే ప్రార్థన ద్వారా ప్రభా వారు నీకు ఇంకా విశ్వాసముతో నమ్మకంతో నీ చెంతకు వచ్చే భాగ్యాన్ని దయచేయండి. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. Praise the Lord, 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 praise the Lord. గట్టిగా ప్రార్థించండి ప్రియ బిడ్డలారా. ఈ అవకాశం మరలా మీకు రాదు. ఈ అవకాశం మరలా ఈ జీవితంలో కూడా రాకపోవచ్చు ప్రియ బిడ్డలారా, బిడ్డ కోసం ప్రార్థించే భాగ్యం. కానీ దేవుడు ఈ రోజున ఇస్తూ ఉన్నారు. మనం ఊహించని విధముగా, మనం అసలు అనుకోలేదు ఈ బిడ్డ కోసం నేను ప్రార్థిస్తానని, కానీ దేవుడు ఈ రోజున నడిపిస్తూ ఉన్నారు. ఈ పండుగ ద్వారా బిడ్డ కోసం పండుగలో ప్రార్థించే భాగ్యాన్ని మనకిస్తున్నారు. ఆ ప్రభుని అడుగుదాం, ఆ ప్రభుకి మొరపెట్టుకుందాం, ఆ ప్రభుని దీవించమని అడుగుదాం. ఆ దివ్య సప్రసాద ప్రభు మన మధ్యన ఉన్నారు. ఆ దివ్య సప్రసాద ప్రభు మనతో ఉన్నారు. ప్రియ బిడ్డలారా, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. Praise the Lord, praise the Lord. అలాగే చేతులు వదిలి కళ్ళు మూసుకొని మౌనముగా ప్రియ బిడ్డలారా, ఎవరు మాట్లాడకుండా, హార్మోనియం కీబోర్డు కూడా వద్దు, ఎవరు మాట్లాడద్దు, సైలెంట్ గా ప్రార్థించుదాం. ఇది కొంచెం కష్టం. ప్రభుని మన హృదయాల్లోనికి ఆహ్వానించి మౌనముగా ప్రభుతో మాట్లాడదాం, ఏ శబ్దము లేకుండా.
లేదు పాదము పంపం పంచేంద్రియము గ్రహించగల్గు విశ్వాసమేగా దైవ రహస్యం.
నిచ్చితేరే.
ఇందులో మాధుర్యము నిండియున్నది.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, ఈ అద్భుత ద్రవ ద్రవ్యానుమానము ద్వారా మీ పాటుల జ్ఞాపక చిహ్నమును మాకు సంగ చిత్తగించి తెరి మీ దివ్య శరీర రక్తముల పరమరహస్యములను మేము భక్తి శ్రద్ధలతో పూజింపను. మీ రక్షణ ఫలితమును మేము నిరంతరము చవిచూడను. యుగ యుగములు జీవించుచు పాలన చేయి ఏలిన వారా మాకు అనుగ్రహించండి.
మోకరిస్తానికి ప్రయత్నించండి. అందరూ కూడా మోకరిస్తానికి, అందరూ మోకరించండి.
మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా.
ఎవరు లోపలికి రావద్దు.
ఓ పావుర ఆదిలో జలములపైన ఆరాధినాత్మ దిగిరాను నదిలో యేసయ్య తలపై దిగినాత్మ దిగిరావా. ఓ పావుర రూపమా, పరిశుద్ధాత్మ
మాపై దిగి రావా, మాపై దిగి రావా.
దిగిరావా. నిర్మల మాతకు గర్భమునొసగిన అద్భుతాత్మ దిగిరావా. ఓ పావుర రూపమా, పరిశుద్ధాత్మ.